మిత్రులందరికీ స్వాగతం అండి. చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే, నేను ఇంతవరకు ఎప్పుడూ చూపించినటువంటి కాయ తమ్మకాయ నా గార్డెన్లో కాసింది. అదే కూడా పెద్ద సైజులో కాసింది. అది మీకు చూపించాలని. నారంజకాయ కూడా కాసింది, అది కూడా చాలా పెద్ద సైజు కాసింది. టెర్రస్ గార్డెన్లో ఇంత పెద్ద సైజు కాయడం నేను చూడలేదు ఇంతవరకు. నా గార్డెన్లో చూడటం మాత్రం చూశాను, ఇంత పెద్ద నారంజకాయ కానీ తమ్మకాయ కానీ. అది మీకు చూపించాలని చెప్పాను. ఈ పక్కన ఉన్నటువంటి బీరకాయ అయితే నార్మలే. అయితే ఈ మూడు చూపించాలనే ఉద్దేశంతో చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి. ఇటువంటి చక్కని కాయలు మీ గార్డెన్లో వేసుకుని పెంచుకొని ఆనందిస్తారని చెప్పని, ఈ తమ్మకాయలు లాంటి కాయలు మీరు కూడా మీ తోటలో గార్డెన్లో వేసుకుని వండుకుని ఆ ఫుడ్ని ఎంజాయ్ చేయాలని చెప్పి ఆశిస్తూ మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ లింక్ని పెద్ద వీడియో కూడా చేశాను, ఆ వీడియోలో లింక్ కూడా పెడతాను, తప్పకుండా చూడండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి. మీరు సబ్స్క్రైబ్ కనుక చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.